ఉపమానంలో యెరికోకు వెళ్తున్న వాడు పా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్నాడు. మనం ఎవరమైనా సరే, ఇప్పుడు ఆయన కోసం ఉన్న సబ్జెక్ట్ కాదు, మనల్ని అన్వయించుకోవాలి. దగ్గరుకున్నాను వాయిస్ అందకపోవచ్చు, లేదా అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇది ఇబ్బంది ఏం లేదు, కూర్చో, ఏం ఇబ్బంది లేదు.
పర్లేదు.
హల్లెలూయా. దేవుని చిత్తములోంచి ఎప్పుడైతే తప్పుకున్నామో దొంగ చేతిలో పడిపోతాం, అపవాది చేతిలో పడిపోతాం, ఉరిలో పడిపోతాం, పాపములో పడిపోతాం, దరిద్రంలో పడిపోతాం, రోగంలో పడిపోతాం. హల్లెలూయా. అందుకని ఎప్పుడు యెరూషలేములోనే ఉండాలి, అనగా దేవుని సన్నిధిలోనే ఉండాలి, దేవునితోనే ఉండాలి. హల్లెలూయా. ఫస్ట్ రక్షణ వస్త్రాన్ని బట్టలు దోచుకున్నాడు అన్నాడు, బంగారాన్ని కాదు. అందుకని రక్షణ వస్త్రాన్ని వాడు మెల్లగా కాజేస్తాడు. నీకు దేవుడు ఇచ్చిన రక్షణని కాజేస్తాడు అన్నమాట. రక్షణ వస్త్రం దోచుకున్న తర్వాత శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా చంపేస్తాడు. అవే గాయాలు. ముందు వస్త్రం దోచుకున్న తర్వాత ఏం చేశాడు? ఏమనుంది? దొంగ చేతిలో చిక్కాను. వారు అంటే అపవాది వాడు అనుచరులు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో. మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఒకడు దెయ్యాన్ని ఎలగొడతాకి వెళ్ళాడు దేవుని చిత్తం లేకుండా. అప్పుడు ఏం చేశాడు? ఆ దెయ్యం ఏం చేసింది? ఫస్ట్ ఏం చేసింది? హల్లెలూయా. తర్వాత కొట్టింది. రక్షణ వస్త్రాన్ని దొంగిలిస్తుంది. దేన్ని సైలెంట్లో పెట్టుకున్నాం, నా ఫోనే నువ్వు వచ్చినట్టు సైలెంట్లో పెట్టుకున్నావు. రక్షణ వస్త్రాన్ని దొంగిలిస్తుంది. రక్షణ వస్త్రాన్ని దొంగిలించి తర్వాత శరీరంలో రక్షణ అంతేం కొట్టలేదు, కాపు కాపుదల ఉంటుంది. ఇంకా రక్షణ వస్త్రం వాడు తీసేయగలిగాడంటే, పట్టుకోగలిగాడంటే ఇక నిన్ను శరీరం మీద గాయం చేయడానికి ప్రయత్నిస్తాడు. ఎలా? శారీరకంగా కొడతాడు, మానసికంగా కొడతాడు, ఆత్మీయంగా కొడతాడు. హల్లెలూయా. ఈ మూడు రకాల దెబ్బలు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ముప్పై ఒకటో వచనం. ఇతను చెప్తున్నాడు ఆ ధర్మశాస్త్రోపదేశకుడికి ఉపమానాన్ని. అప్పుడప్పుడు యాజకుడు ఆ త్రోవన వెళ్ళుచుట తటస్థించెను, అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. ఇతను కూడా ధర్మశాస్త్రోపదేశకుడే కదా, నీలాంటోడు ఆడు కూడానే. అతను చూచి దగ్గరికి వెళ్ళకుండా ప్రక్కగా వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. ఎవడాడు? యాజకుడు అనుంది. అప్పుడు ఒక యాజకుడు అనుంది. హెబ్రీ రాసిన పత్రికలో యేసు ప్రభు కొరకు ఏం చెప్తున్నాడంటే దేవుడు ప్రధాన యాజకుడు అని చెప్తున్నాడు. ఎవరు ప్రధాన యాజకుడు అంటే? యేసుక్రీస్తు వారు.
ఆ ప్రధాన యాజకుడు మాత్రము విడిచిపెడతాక లేదు. పాపులు ఎక్కడున్నారో, త్రోవ తప్పిపోయిన ఎక్కడున్నారో, లేకపోతే మరణములో ఎక్కడున్నారో, లేకపోతే కనుక గోతులో ఎక్కడున్నారో, శాపములో ఎక్కడున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పట్టుకోవడానికి వస్తున్నాడు ఆయన. ఎక్కడి నుంచి? యెరూషలేము నుంచి. ఇప్పుడు ఇంతకీ ఈ ఈ దొంగ దగ్గర రావాలంటే ఆయన కూడా యెరూషలేము నుంచే రావాలి. మరి ఈ పడిపోయిన యెరికో దగ్గర ఉన్నాడు, యెరూషలేము పైన ఉంది. యేసు ప్రభు పరమకనాను నుంచి వస్తున్నాడు ప్రధాన యాజకుడు. ఎవరి దగ్గరికి? యెరికో అనే పట్టణంలో పడిపోయి దొంగలా పడి దొంగల చేతిలో అంటే అపవాది చేతిలో చిక్కుకున్నటువంటి ఆణ్ణి కాదు, మన అందరినీ విడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యాజకుడు మాత్రం వెళ్ళట్లేదు, కానీ ప్రధాన యాజకుడు పరమ యెరూషలేము నుంచి వస్తున్నాడు భూమి మీద. ఎంత ప్రేమ చూడు ఈ లోకంలో ఉన్న. అందుకని ఆయన ఆ క్వశ్చన్ అడిగినోడు చెప్తున్నాడు, పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకంతో నీ దేవుడైన యెహోవాను సేవించవాలంటే సరే అన్ని బాగున్నాయి కానీ నిన్ను వలె పొరుగు అని ప్రేమించాలి, అది జరిగిందా అని అడిగాడు. హల్లెలూయా. అది జరగలా. అంటే నువ్వు అంత యాజకుడు అయి ఉండి, అంత ధర్మశాస్త్రం తెలుసుండి, నీ దగ్గర అన్నీ ఉండి, నువ్వు ఒక యాజకుడు అయి ఉండి కూడా ఆ అపవాది చేతిలో చిక్కున్న వాడిని విడిపించడానికి నువ్వు రాలేదు. కానీ ఒక యాజకుడు మాత్రం వచ్చి ఉన్నాడు. ఆయన పేరు ప్రభువైన యేసు. ఆయన పరలోకం నుంచి తన సింహాసనాన్ని విడిచి ఈ యెరికో దగ్గర గాయాలు పాలైపోయి అపవాది చేతిలో, ఆ దొంగల చేతిలో, ఆ దురాత్మల చేతిలో, ఆ ఆ పాపాత్మల చేతిలో చిక్కుకున్న ఆ ఆ వ్యక్తులను, ఆ మనుషులను, మనల్ని విడిపించడానికి ప్రభు వచ్చాడు. ఆయన పేరు ప్రధాన యాజకుడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు భయపడనవసరం లేదు, నీ గాయాన్ని కడతాక ఆయన వస్తున్నాడు. హల్లెలూయా. నిన్ను లేవనెత్తడానికి వస్తున్నాడు ఆయన. హల్లెలూయా. నిన్ను ఎక్కించుకోవడానికి వస్తున్నాడు తన వాహనం మీద. హల్లెలూయా. తన కృపనివ్వడానికి వస్తున్నాడు. హల్లెలూయా. ఖచ్చితంగా ప్రభు మీ కట్లు తెంచబోతున్నాడు, ఆ గాయాలు కట్టబోతున్నాడు, ఆ కృపను విడుదల చేయబోతున్నాడు యేసు. హల్లెలూయా. కొన ఊపిరితో కొట్టుకుంటున్న ఈ యాజకుడి దగ్గరికి, ఈ ఈ ఈ గాయపడిన వాడి దగ్గరికి ఈ యాజకుడు వెళ్ళలేదు. కానీ గాయములు కట్టే యాజకుడు మాత్రము వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఇరవై ముప్పై రెండో వచనం, ముప్పై రెండో వచనం, అలాగుననే లేవీయుడొకడు ఆ చోటుకు వచ్చి చూచి ప్రక్కగా పోయాడు. ముందేమో యాజకుడు వచ్చాడు, తర్వాత అహరోను సంతానం లేవీ గోత్రంలో పుట్టారు కదా. ఆ లేవీయులు ఏం చేస్తారు? యాజక యెరూషలేము మందిరంలో పనిచేస్తారు. ఏముంటాయి ఆ లేవీయుల దగ్గర? నీళ్లుంటాయి. పరిశుద్ధ స్థలంలో లేవీయుల దగ్గర, లేవీయులు పరిశుద్ధ స్థలంలో పనిచేస్తారు కదా, వాళ్ళ దగ్గర ఏముంటాయి? నీళ్లుంటాయి, రొట్టు ఉంటుంది, ద్రాక్షారసం ఉంటుంది, దీపస్తంభం వేసే నూనె ఉంటుంది. అన్నీ ఉన్నాయి బాగు చేయడానికి, పట్టుకోవడానికి, ఆడి గాయాలు కట్టడానికి. ఇచ్చారా?
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే లేవీయుడు ఈ పరిశుద్ధ స్థలంలో పనిచేసేవాడు. ఈ పరిశుద్ధ స్థలంలో పనిచేసే ఈ లేవీయుడికి ఏమేమి ఉంటాయి? గంగాళం ఉంటుంది అక్కడ, అనగా నీళ్లు ఉంటాయి. రైట్ సైడ్ లో రొట్టెల బల్ల సన్నిధి ఉంటుంది, రొట్టె ఉంటుంది. ఈ పక్కకు తిరిగితే దీపస్తంభాన్ని వెలిగించే నూనె ఉంటుంది. ఆ బట్ట ఆ రొట్టెల బల్ల సన్నిధికి రొట్టెతో పాటు ద్రాక్షారసం కూడా ఉంటుంది. హల్లెలూయా. ఈ బలహీనుడికి కొంచెము రొట్టిచ్చినా పోని, కొన్ని నీళ్ళు ఇచ్చినా, కొంచెం అంత ద్రాక్షారసం ఇచ్చినా లేస్తాడు పాపం, కనీసం చూసేసి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. అందుకనే ఈ యాజకులందరూ, ఈ లోకంలో ఆ కాలంలో ఉన్న యాజకులందరూ కూడా మేము దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనుకున్నారు, కానీ దేవుని పోలికలో ఉన్న నీ పొరుగు వాడిని ప్రేమించడం మానేశారు. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమిస్తున్నారు తప్ప దేవుని పోలికలో చేయబడిన పొరుగు ఆడు ఆడి పోలికలో, దేవుని పోలికలో చేయబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని ఆజ్ఞ పరిపూర్ణమైన ఆజ్ఞ. హల్లెలూయా. అది ఎటువంటి వాడైనా సరే ఆయన ప్రేమించవలసిందే. హల్లెలూయా. కాబట్టి ఈ లేవీయుడు ఎవరు చేయలేదు, కానీ యేసు మాత్రము నేను పాపములో పడి ఉన్నప్పుడు పరలోకమనే పరమ యెరూషలేము నుండి పాపమనే యెరికో ఉన్న మన దగ్గరకు వచ్చి మనం లేవనెత్తుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ముప్పై నాలుగు వచనం, అతనిని చూచి, ఇది దొంగల చేతిలో చిక్కున్న అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి, చూశాడు, జాలిపడ్డాడు, దగ్గరకు పోయాడు, నూనె రాశాడు, ద్రాక్షరసం ఇచ్చాడు, అతని గాయాలు కట్టులు కట్టాడు, తన వాహనం మీద ఎక్కించుకున్నాడు. ఎక్కించుకున్న ఆగలేదు, పూటకులు వాని ఇంటికి తీసుకుని పోయి పరామర్శించాడు. ఇతనే మంచి సమరయుడు యేసు ప్రభు. పాపులను ప్రేమించే యేసు ప్రభు, గాయాల్లో ఉన్న వారిని ప్రేమించే యేసు ప్రభు. హల్లెలూయా. దుర్మార్గుల్ని ప్రేమించే యేసు ప్రభు, దోషకుల్ని హింసకుల్ని ప్రేమించే యేసు ప్రభు. సమరయుడితో పోల్చుకుంటున్నాడు. సమరయులతో ఎవరు స్నేహము చేయరు, కానీ ఈ సమరయుడు పరలోకం నుంచి వచ్చినటువంటి ఈ మంచి సమరయుడు, అతని దగ్గర ఏమేమి ఉన్నాయట? అసలు యాజకుల దగ్గర లేవీయుల దగ్గర ఉండాలి కదా ఇవి, ఇది నూనె కానీ ద్రాక్షరసం కానీ, కానీ ఈయన దగ్గర ఎక్కడి నుంచి వచ్చినాయి? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకని ఆయన వస్త్రహీనుడు అయిపోయాడు. హల్లెలూయా. ఎందుకు? మనకు గాయాలకి కట్టు కట్టడానికి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు మన గాయములను కట్టాడంట. ఎవరిని? మన గాయాన్ని జాలిపడ్డాడు, మన గాయాన్ని కట్టాడు. అతని దగ్గరున్న నూనెను ద్రాక్షారసాన్ని ఇచ్చాడు. అందుకనే డెబ్బై మంది శిష్యుల్ని పన్నెండు మంది శిష్యుల్ని పంపించేటప్పుడు ఏం చెప్తాడంటే, ఈ నూనె రాసి రోగులను దెయ్యాల్ని వెళ్ళగొట్టండి అన్నాడు. మన వాళ్ళంతా ఎప్పుడు యాకోబు పత్రికలో ఉన్న సంఘ పెద్దని పిలిపించి నూనె రాయాలని చెప్తారు తప్ప, అసలు అపోస్తులకే చెప్తున్నాడు దేవుడు, నూనె రాసి దెయ్యాల్ని సో లేదా కనుక రోగాల్ని వెళ్ళగొట్టండి అంటాడు ఆయన. అంటే యేసు ప్రభువే ఈ ఈ ఈ సమరయుడే యేసు ప్రభు. ఆయన వచ్చి జాలిపడ్డాడు, వదిలేసేయలే, నూనె రాశాడు, ద్రాక్షారసం రాశాడు, కట్టు కట్టాడు. యేసు ప్రభు ఏ వాహనం మీద వచ్చాడు? రాజుగారు ఏ వాహనం మీద వచ్చాడు యెరూషలేముకి? ఆ ఆ గాడిద మీద ఎక్కించుకున్నాడు, తన వాహనం మీద ఎక్కించుకున్నాడు, పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకొచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి మన ఆ సబ్జెక్ట్ ఉందో లేదో చూడండి. జాలి పడ్డాడు ముప్పై నాలుగో వచనంలో, అతని మీద జాలిపడి యేసు ప్రభు దగ్గరకు పోయి, ఎవరి దగ్గరికి? మన దగ్గరికి. ఎవరి దగ్గరికి? మన దగ్గరికి. నువ్వు యెరికోకి వెళ్ళిపోయినా, ఆ యెరికో అనే ఊబిలోకి వెళ్ళిపోయినా, పాపపు ఊబిలోకి వెళ్ళిపోయినా, ఆ పాతాళానికి వెళ్ళిపోతున్నా, నరకానికి వెళ్ళిపోతున్నా, ఆ సాతాను చేతిలో చిక్కుకుని గాయాలు పాలైపోయి లేవలేని స్థితిలో మరణ పడకలో ఉన్నా కూడా ఆయన వచ్చి నిన్ను ప్రేమిస్తాడు. హల్లెలూయా. ఆయన వచ్చి ప్రేమిస్తాడు, పలకరిస్తాడు. మనుషులు పలకరిస్తారో పలకరించడం మనకు తెలియదు, కష్టంలో, నష్టంలో, దుఃఖంలో, వేదనలో. కానీ యేసు వచ్చి మాత్రం జాలిపడ్డాడు. అతను అతను జాలిగల హృదయం, కరుణ గల హృదయం, వాత్సల్యము చూ తల్లి కన్నా మిన్నైన వాత్సల్యం చూపేటువంటి హృదయం. ఎవరో అట్లాంటి ప్రేమను చూపించారు. ఈ దొంగ దొంగ కాదు, మనమే అపవాది చేతిలో చిక్కున్న, దొంగల చేతిలో చిక్కున్న, దురాత్మల చేతిలో చిక్కున్న, వాళ్ళ ద్వారా గాయాలు పాలైపోయి ఆ ఎరుకు అనే పాతాళంలోకి దిగిపోతున్న వాళ్ళు మనమే. మన దగ్గరికి వచ్చాడు పరమకానాన్ని నుంచి ప్రభు అయిన యేసు. హల్లెలూయా. పొరుగువాడిని ప్రేమించడానికి వచ్చారు. అందరూ అనుకున్నారు యూదుడు కాదు ఈడు, ఈయన ఎందుకు మేము ప్రేమించాలనుకుంటున్నారు. కానీ యూదుని ప్రేమించలేదు, అన్యజనుల కొరకు ఆయన ప్రాణం.
ఆమేన్. హల్లెలూయా.
ప్రియురాలు ప్రేమించలేదు, ప్రియురాలు కాని దానికి ప్రియురాలని పేరు పెట్టబడిన అందుకొరకు మన దగ్గరికి వచ్చాడు.
హల్లెలూయా.
వేరే జనముల దగ్గరికి వెళ్ళా, అన్ని జనముల దగ్గరికి వచ్చాడు. అందుకే రొట్టె ఇచ్చాడు అన్నాడు కదా, రొట్టె ఎవరికి ఇచ్చాడు? రొట్టె అన్య జనుడైన ఒక స్త్రీకి ఇచ్చాడు కదా రొట్టెని. ఒక రొట్టె మొక్క ఏ అంట అడుగుతలేదు, అడగట్లేదు అసలు. బల్ల మించి పడిన ఒక ముక్కను మేము తీసుకుంటామని అడగట్లే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చూడండి ఎంత గొప్ప కృపగల దేవుడు. ఆయన వచ్చి గాయాలు కడతాడు, నూనె ఇచ్చాడు, ద్రాక్షారసం ఇచ్చాడు. అతని వాహనం మీద, గాడిద మీద, గార్భం మీద ఎక్కించుకున్నాడు. పూటకోళ్ళని, ఏంటి ఆ పూటకోళ్ళు అంటే కనుక, పూటకోళ్ళని ఆ కాలంలో భోజనాలు పెట్టి ఒక ఏరియా. పూట
Hotel, hotel, hotels, hotel,
అమ్మా hotels, పూట కోళ్ళ పూల్, పూట కోళ్ళ వాళ్ళది అమ్మా హోటల్ లాంటిది.
hotel లాంటిది.
ఈ యొక్క పూట కోళ్ళ వాని ఇంటికి తీసుకుని పోయి అక్కడ ఆహారాన్ని అన్ని పెడతాడన్నమాట వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అది ఏంటంటే ఈ కాలంలో ఉన్న సంఘం, ఈ కాలంలో ఉన్న సంఘం. ఆ పూటకాలంలో వానికి మరొకడు ఉంటాడు కదా, ఆడేమో సేవకుడు. ఆ పూటకాల వాడిని దానంతా చూసుకోవడం ఉంటాడు కదా, అతనేమో సేవకుడు. మరి నీకేమో చికెన్ పడుతుంది, నాకేమో పప్పు పడుతుంది. మరి నీకు పప్పు పెట్టాలి, ఆడికి చికెన్ పెట్టాలి. ఏ కూర ఉండాలన్నా కూర దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళ సామర్థ్యం కొద్దీ వాళ్ళకి ఇస్తా ఉండాలి ఆహారాన్ని. పసికాలంలో పసివాళ్ళకి, అందుకని గ్రీకులకి గ్రీకుడిని, రోమీయులకి రోమీయుడిని, హెబ్రీయులకి హెబ్రీయుడిని అన్నాడు. ఎవరు?
అపోస్తలులు.
ఎవడు ఏ పూట ఏ పూ అక్కడికి ఎవడొస్తే ఏ ఆహారం కావాలని ఇచ్చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలా ఒక ఒక సేవకుని దగ్గరికి నడిపించాడంట. ఇప్పుడు వస్త్రం తీసేసినప్పుడు దేవుడు మళ్ళా వస్త్రం ఇవ్వలేదంట అతనికి, అలాగే తీసుకొచ్చేస్తాడా? దొంగ వస్త్రాన్ని దొంగిలించాడు, మరలా వస్త్రం ఇవ్వలేదంటారా? ఇచ్చాడు. గాయాలకి తన గా తన రక్తం ద్వారా ఆ నూనెని రాశాడా? రాశాడు. తన ద్రాక్ష ద్రాక్షరసాన్ని మనకి ఇస్తున్నాడు బల్లగా, అది ఇచ్చాడా ఇవ్వలేదా? ఇచ్చాడు. అవన్నీ ఇవ్వటానికి మళ్ళీ పూటకొలవ దగ్గర తీసుకొచ్చాడు. నేను మరి దూరం వెళ్ళిపోవాలి వేరే దేశానికి, ఇది ఇక్కడ దేశం కాదు, ఇది ఇలా అయితే ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు, ఇది ఎక్కడో పరలోకం అనే దేశం, ఇది పరిశుద్ధులు ఉండే దేశం, అక్కడికి వెళ్ళాలి నేను. అప్పుడు వరకు వీడు చూసుకో, వచ్చిన తర్వాత నేను అన్నాడు. చూడండి కింద వచ్చిన ముప్పై ఐదు వచ్చిన, వచ్చాడు, అతనితోటే ఉన్నాడు, వెళ్ళిపోలే. మరనాడతడు రెండు దేనారములు ఇంచుమించు ఒక్క రూపాయి కావచ్చు తీసి ఆ పూటకూళ్ళ వానికిచ్చి ఇతన్ని పరామర్శించుము, నీవింకా ఏమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని చెప్పి పోయాడు. హల్లెలూయా. మరలా వస్తాడంట. ఎప్పుడు? రెండవ రాకడలో వస్తాడంట. హల్లెలూయా. అప్పటి వరకు ఈ సంగమాన్ని నడిపిస్తున్న లేదా ఈ పూటకోళ్ళ వానికి యజమానున్న ఆ యజమానుడు ఆ గొర్రె విషయంలో, ఆ గాయాల విషయంలో, వాడికి ఇవ్వాల్సిన ఆహారము పానీయం విషయంలో శ్రద్ధ తీసుకోవాలంట. హల్లెలూయా. వచ్చినప్పుడు నువ్వు ఎంత ఖర్చు పెడతావో ప్రార్థన ద్వారా, బలము ద్వారా, శక్తి ద్వారా, దానికి రెట్టింపుగా నేను బహుమానాలు మరి నీకు ఇస్తాను. ఎప్పుడయ్యా? రెండు దేనారములు రెండు సంవత్సరాల తర్వాత వస్తాను భయ్యా, అనగా రెండు వేల సంవత్సరాల తర్వాత వస్తున్నాను. ఏంటి రెండు వేల? అందుకు రెండు దేనారములు ఇచ్చాడు. రెండు వేల సంవత్సరాలు సరిపోద్దంటది. కాదమ్మా, ఇక్కడ ఇక్కడ ఉన్నాడు, ఇప్పుడు ఈరోజు ఇచ్చాడు, రెండు దేనాలు ఇస్తున్నానండి, మళ్ళీ వస్తానన్నాడు. ఇక్కడ ఈరోజు మళ్ళా తిరిగి వస్తానన్నాడు. ఈ మధ్యకాలమే, ఈ మధ్యకాలంలో సరిపోయేదే రెండు దేనారాలు. మరి ఎప్పుడు వస్తాడైనా? రెండు వేల సంవత్సరాల తర్వాత వస్తాడు. అప్పుడు వరకు ఒకవేళ సరిపోకపోతే నువ్వు ఖర్చు పెట్టు, నేను ఇస్తాను నీకు. హల్లెలూయా. అందుకని సంఘము ఆలస్యమని ఎంచుకొని చుండగా అన్నాడు చూడండి. హల్లెలూయా. సంఘము ఆలస్యమని ఎంచుకొనక, ఆయన రాకడా ఆలస్యమని ఎంచుకొనక అన్నాడు చూడండి. ఎందుకు? ఇంకా మారినోళ్ళు, ఈ గాయాలు అయిపోయిన వాళ్ళు ఉంటారు, కఠినమైపోయిన ఉంటారు. వాళ్ళ వాళ్ళ మారడం కొరకు దీర్ఘశాంతంతో కొంచెం ఆలస్యం చేశాడని, ఆ ఆలస్యం అయింది కదా, ఆ కాలంలో నువ్వు ఖర్చు పెడతావు కదా, అది కూడా నీకు ఇస్తాను. హల్లెలూయా. అంటే కన్న తండ్రి మాత్రమే ఆ బాధ్యత తీసుకోగలడు. ఏ బాధ్యత? కొడుకు బాధ్యత కానీ కూతురు బాధ్యత కానీ బయటోడు తీసుకుంటాడా? అందుకని ఆత్మీయ తండ్రి అని సంఘ కాపరిని, పరమ తండ్రి అని దేవుణ్ణి పిలువు. హల్లెలూయా. అందుకని మీ ఆత్మలను కాప నేను నేను కావలా కాస్తున్నాను, మీ ఆత్మలకు నేను తండ్రిని అన్నాడు. ఎవరు? అపోస్తులైన పౌలు. మీ నిమిత్తం మరలా నేను ప్రసవ వేదన పడుతున్నాను అన్నాడు అపోస్తులైన పౌలు. క్రీస్తు స్వారూప్యం మీలోకి వచ్చే వరకు నేను ప్రసవ వేదన పడుతున్నాను అన్నాడు. కాబట్టి రెండు దేనారాలు అనేవి రెండు వేల సంవత్సరాలకు సరిపోడా ఖర్చు పెట్టవలసినటువంటి కాల పరిమితిలో ఉపయోగించవలసినటువంటి పూటకొళ్ళు కానీ ఇవ్వాల్సిన ఆహారము, పరిశుద్ధాత్మ శక్తి, సువార్త లేదా అభిషేకమా ఏమైతే ఉన్నాయో అవన్నీ ఇవ్వాలి. హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు అయిపోతుంది. పూటకులు వారి ఇంటికి, సంఘాల దగ్గరికి అప్పచెప్పడిగా తిరిగి వస్తానన్నాడు కదా. తిరిగి రావడానికి దేవుడు ఆసన్నమయ్యాడు. తిరిగి రావడానికి ఆసన్నమయ్యాడు. కాబట్టి ముప్పై ఆరో వచనంలో చెప్తున్నాడు, కాగా దొంగల చేతిలో చిక్కిన వానిని ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడైనని నీకు తోచి. ఆ యాజకుడు గుర్తుంది, ఇరవై ఐదో వచనం చదివాం కదా మనం. ఆ యాజకుడిని అడిగితే తోచున్నదని యేసు అడుగగా అతడు అతని మీద జాలిపడిన వాడే అనెను. హల్లెలూయా. ఆ అప్పుడు చూడండి, అందుకు యేసు నీవు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పాను. నేను ఎలాగైతే దొంగల కట్లు కడుతున్నాను, దుర్మార్గుల కట్లు కడుతున్నాను, పాపంలో ఉన్నవారు కట్లు విడిపిస్తున్నాను, వస్త్రహీనులకి వస్త్రము రక్షణ వస్త్రాన్ని ఇస్తున్నాను, నువ్వు కూడా అలాగే చెయ్యయ్యా, అప్పుడు నీవు పరలోక రాజ్యానికి హక్కుదారు అంటాడు. అదే అదే సక సకల జనులకు సువార్తను ప్రకటించుడి అని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరందరూ గాయాల ద్వారా మీరు పాపంలో ఉన్నారు, ఒకప్పుడు అపవాది చేతిలో ఉన్నారు, వాడు మీ వస్త్రాన్ని దోచేశాడు, దొంగలించాడు. కానీ మీకు ప్రశస్తమైన వస్త్రములు నేను తొడిగి పూటకులు అంటే సంఘంలో చేర్చి నా కా నా దగ్గర ఉన్న నూనెను, పరిశుద్ధాత్మను, పరిశుద్ధాత్మ అభిషేకమును మీకు అనుగ్రహించాను. ఇక మీరు శక్తి పొందుకుని అలా గాయాలతో యెరికో అనే ప్రాంతంలో అపవాది చేతిలో చిక్కుకున్న అనేక మంది మనుషులను, అగ్నిలోకి వెళ్ళిపోతున్న అనేక మనుషులను, చీకటిలోకి వెళ్ళిపోతున్న అనేక మనుషులను, పాపంలో జీవిస్తున్న అనేక మనుషులను మీరు కూడా ఇలా వెళ్ళి వారిని లేవనెత్తండి, వారి కట్లు కట్టండి. అదే పొరుగు వారిని ప్రేమించడం. అలా ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్టే.
హల్లెలూయా.
అది విషయం. పొరుగువాడిని ప్రేమిస్తే ఎవరిని ప్రేమించినట్టు? ఆ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో దేవుణ్ణి ప్రేమించినట్టంట. Is equal to నీ పొరుగువాడిని ప్రేమిస్తే అని అన్నాడు. హల్లెలూయా. నీ పొరుగువాడిని ప్రేమించలేదనుకో, పూర్ణ హృదయము, పూర్ణ ఆత్మ, పూర్ణ బలము, పూర్ణ వివేకంతో దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. ఎందుకంటే కనుక నీ పొరుగువాని గాయములు కట్టలేదు, పిండలేదు, వాడికి విడుదల ఇవ్వలేదు, వాడికి స్వస్థత ఇవ్వలేదు, వాడికి యేసుక్రీస్తుని పరిచయం చేయలేదు, వాడికి యేసుక్రీస్తులోకి నడిపించలేదు. హల్లెలూయా. అలా నడిపించినందుకు, అలా చేసినందుకు దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడు. అదే బహుమానం. వచ్చినప్పుడు తిరిగి లెక్కించి మళ్ళీ ఇస్తానన్నాడు కదా. లేదా అక్షయ కిరీటం ఇస్తాడు, లేదా కొత్త పేరు ఇస్తాడు. హల్లెలూయా. లేదా జీవవృక్ష ఫలం ఇస్తాడు. హల్లెలూయా. ఆయన ఏ బహుమానానికి నువ్వు అర్హురాలు అర్హుడు అది ఇచ్చేస్తాడు నీకు.
ఆయన వచ్చేస్తున్నాడు. రాకముందు మనము అలా పడి ఉన్న వారిని, అలా పడి ఉన్న మనల్ని దేవుడు లేపాడు. మనము ఎంతమంది అయితే పడిపోయి ఉన్నారో విగ్రహాల్లోనూ, నరకంలోను, పాపంలోను, వ్యభిచారంలోను, మానసికమైన శారీరకమైన ఒత్తిడిలోను చిక్కుకొని ఉన్నారో వాళ్ళు కట్లు తెంచుకోలేరు పాపం, ఆ బంధకాల నుంచి బయటికి రాలేరు. కానీ నీవు క్రీస్తు రక్తం ద్వారా, క్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా, క్రీస్తు వారి యొక్క వస్త్రం ద్వారా, ప్రస్తుతమైన రక్షణ వస్త్రం ద్వారా వారిని విడిపించవచ్చు. హల్లెలూయా. వారిని నువ్వు బలపరచచ్చు. హల్లెలూయా. అందుకనే ఆ స్త్రీ ఏమంటది, నేను బలహీనురాలు పడిపోయి ఉన్నాను, ద్రాక్ష గడల చేత నన్ను బలపరచుము అంటారు. అంటే ద్రాక్షారసం ఎందుకు పోతున్నాడు? బలపరచడానికి, ఆత్మ బలాన్ని ఇవ్వడానికి. హల్లెలూయా. రొట్టె ఎందుకు? జీవవాక్యము రొట్టు. ఆ రొట్టె తింటే నీకు జీవ బలము, జీవ జీవాత్మ నీలోకి వస్తుంది. హల్లెలూయా. కాబట్టి నీ కట్లు కడతాడు ఈరోజు. ఒకవేళ నువ్వు కట్లు కట్టబడి పరిశుద్ధాత్మ అని నీ నువ్వు నిజముగా ఆ యాజకులాగా అన్నీ నెరవేర్చిన వాడుగా మారిపోతే కనుక ఇక పొరుగు వాడిని ప్రేమించడానికి వెళ్ళాలంటాడు. హల్లెలూయా. పొరుగు వాడిని ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్టు అంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు దేవుడు మీ కట్లు మీ బంధకాలు తెంచివేయబోతున్నాడు, ఖచ్చితంగా తెంచివేయబోతున్నాడు. అందుకనే ఆ యెరికోలో పడిపోయిన ఆ దొంగ దగ్గరికి పరమకానా నుంచి ప్రభు అయిన యేసు దిగి వచ్చి ఉన్నాడు. ఈరోజు నీ దగ్గరికి దిగి వస్తున్నాడు. నీ పరిస్థితి ఏదైనా కావచ్చు, నీ కట్లు తెంచివేయబోతున్నాడు. మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభా, మా కుటుంబంలో ఉన్న కట్లు తెగిపోవాలయ్యా, బంధకాలు తెగిపోవాలయ్యా, మా గాయాలు కట్టబడాలయ్యా, మా మా మాకు నెమ్మది కావాలయ్యా, సౌఖ్యము కావాలయ్యా, విడుదల కావాలయ్యా, స్వస్థత కావాలయ్యా. నువ్వు దేని కొరకు అడుగుతున్నావో, ఇల్లు కావాలయ్యా, నేను ఆస్తి కావాలయ్యా, ఏది అడుగుతున్నావో ఆయన చిత్తానుసారము నువ్వు ఏది ఏది అడిగినా ఇస్తానన్నాడు దేవుడు. నా కుమారుడు మారాలయ్యా, నా కుమార్తె మారాలయ్యా, ప్రభా కృప చూపించండి ప్రభా, ప్రభా కృప చూపించండి అయ్యా. నాయనా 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 నీ రక్తం కావాలయ్యా, నీ నూనె కావాలయ్యా, నాయనా మమ్మల్ని నువ్వు ఎత్తుకో ప్రభా, నీ వాహనం మీద మమ్మల్ని ఎత్తుకో ప్రభా. రాజా నైనా సంఘంలో నైనా నీ ఆత్మీయ బలహా బలాహారం పెట్టడానికి మా మీదకి రా ప్రభా. నీ వాక్య బలంతో, ఆత్మ బలంతో, కృపాబలంతో మాలోనికి రండి ప్రభా. ఒకవేళ పరిపూర్ణమైతే మేము ఇంకా ప్రకటించడానికి ఆ బంధకాల్లో, ఆ యెరికో దగ్గర ఆ దొంగ చేతుల్లో, అపవాది చేతుల్లో పడి చిక్కి గాయాలు పాలై రక్షణ వస్త్రాన్ని కోల్పోయిన వారిని, ఆ వస్త్రాన్ని పోగొట్టుకున్న వారిని మేము విడిపించడానికి వెళ్తాం పరిశుద్ధాత్మతో. ఈరోజు ఒక తీర్మానం తీసుకుంటామయ్యా, మా మా కట్లు కట్టండి, మేము మిగతా వాళ్ళ కట్లు కడతాం. నేను అన్ని జనులు కట్లు కట్టి తెంచి ప్రభా ఈ ప్రాంతానికి తీసుకొస్తామయ్యా. నేనా ఈ ఈ రాజ్యంలో చేర్చడానికి తీసుకొస్తామయ్యా, నీ కృపలోనికి తీసుకొస్తాం ప్రభా, నీ ఆత్మలోనికి తీసుకొస్తామా సన్నిధి, నీ సన్నిధిలోనికి తీసుకొస్తామయ్యా. నీ బలమైన శక్తి మా రోజుకి వచ్చును గాక. నీ రక్తంలో ఉన్న, నీ గాయాల్లో ఉన్న శక్తి, నీ నీ నూనెలో ఉన్న శక్తి, నీ ఆత్మలో ఉన్న శక్తి యేసునామములో మా మీదకి వచ్చును గాక, మా కుటుంబాల మీదకి వచ్చును గాక. బలమైన ఆత్మ శక్తి వీరిని కమ్ముకొనుగాక యేసునామములో, కమ్ముకొనుగాక యేసునామములో. నైనా వీరిని లేవనెత్తునుగాక యేసునామములో. ఆ గాయాలన్నీ కట్టబడుగాక. ఈ కుటుంబంలో, ఈ బిడ్డల జీవితంలో ఉన్న గాయాలు కట్టబడుగాక. ఆ దొంగ దొంగలిస్తూ ఉన్నాడు, సమాధానాన్ని సమాధానం వారి తిరిగి వచ్చును గాక, సఖ్యత వారి తిరిగి వచ్చును గాక, విడుదల వారి తిరిగి వచ్చును గాక, నెమ్మది వారి తిరిగి వచ్చును గాక. పరిశుద్ధ కృపలో భద్రపరుస్తున్నాను, కృపలో భద్రపరుస్తున్నానే. వీరి జీవితంలో నువ్వు ఏమి వాగ్దానం చేస్తున్నావు ఆ ఇంటి విషయంలో, కృప విషయంలో నేను నిండుగా మెండుగా వీరి మీదకి దిగిరమ్మని ప్రభా. వీరి కట్లని బంధకాలను తెచ్చివేయమని, వీరి గాయాలను మీరే కట్టమని, నీ నూనె ద్రాక్షారసం మీరు ప్రోక్షిస్తున్నా ఇస్తున్నావు. నీ నూనె ద్రాక్షారసం అధికం అధికమవునుగా వీరి
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం,
నీ కృపలో భద్రపరుస్తున్నాను, నీ పరిశుద్ధాత్మలో భద్రపరుస్తున్నాను. నీ నూనె ద్రాక్షారసం వీరి మీద, వీరి గాయాల మీద, వీరి మానసిక శారీరకంగా గాయపరిచిన అపవాది నేను ఆ గాయాల మీద ఇప్పుడే ప్రోక్షిస్తూ నీ గాయపడిన హస్తంతో వీరిని ముట్టమని, ఈ సంఘానికి ఇంకా ఆ నెమ్మది లేని అపవాది చేతిలో గాయాలైపోయినటువంటి వారందరినీ విడిపించే గొప్ప లేవీయులుగా, యాజకులుగా, మంచి సమరయులుగా యేసులాగా వీరు మారిపోయి అనేక మందిని పట్టుకొచ్చుదురుగాక, ఇక్కడ గాయాలు కట్టుదురుగాక, వారికి రక్షణ వస్త్రం తొడుగుదురుగాక, ఆ కృపాభిషేకం వీరికి రిలీజ్ అవునుగాక.
స్తోత్రం, స్తోత్రం.
అలా చేయించిన వీరికి నీ పరలోక బహుమానము ఇహమందును పరలోకమందును సమృద్ధిగా దొరుకునుగాక. నజరేయుడైన యేసు నామములో పరిశుద్ధాత్మ తండ్రి ప్రార్థన ముగింపు ముగింపు నజరేయుడైన యేసు నామములో వీరిని వీరి కుటుంబాన్ని కృపగల హస్తాలకు అప్పచెప్తూ సర్వశక్తిమంతుడైన యేసు నామములో అపరలోక దీవెన, అపరలోక రక్తము, అపరలోక సన్నిధి, అపరలోక ద్రాక్షారసము, అపరలోక గాయపడిన హస్తము, అపరలోక కృప వీరిని ఉద్ధరించి లేవనెత్తి బలపరచునుగాక. ఆమేన్. బెనడిక్షన్ ఇస్తారయ్య గారు.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ ఇచ్చిన వారి సకల పరిశుద్ధులకు, వర్తమానం అందించిన దాసులకు, ఈ యొక్క కూడికను జరిపిస్తున్న ప్రభా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండునుగాక.
ఆమేన్.
ఆమేన్.